Welcome to DTV news. అందివచ్చిన అవకాశాలను యువత సద్వినియోగం చేసుకుని తమ కాళ్లపై తాము నిలబడాలని భూపాలపల్లి శాసనసభ్యులు గండ్ర సత్యనారాయణరావు తెలిపారు. ఆదివారం జిల్లా కేంద్రంలోని పుష్ప గ్రాండ్ ఫంక్షన్ హాలులో జరిగిన మెగా జాబ్ మేళా కార్యక్రమంలో పాల్గొన్నారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ యువత ఉపాధి కోసం ఇతర జిల్లాలకు సైతం వెళ్లాలని సూచించారు. జిల్లా కలెక్టర్ పంజాబ్ నుండి, ఎస్పీ మహారాష్ట్ర నుండి వచ్చిన మన జిల్లాలలో ఉద్యోగం చేస్తున్నారని, యువత ఉన్న చోటనే ఉద్యోగం చేయాలన్న లక్ష్యాన్ని వీడనాడాలని స్పష్టం చేశారు. జిల్లాలో సింగరేణి ఆధ్వర్యంలో వృత్తి నైపుణ్య కార్యక్రమాలు నిర్వహిస్తామని, ఆసక్తి ఉన్న రంగంలో నైపుణ్యం సాధించడానికి శిక్షణ కార్యక్రమాలు దోహదపడతాయని తెలిపారు. యువత అందివచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని, కంపెనీల్లో మన రాష్ట్రంలో ఏ జిల్లాలో అవకాశం కల్పించినా అక్కడికి వెళ్లి ఉద్యోగం చేసుకుంటూ తదుపరి మరింత ముందుకు వెళ్లాలని ఆయన సూచించారు. మొదటి ఉద్యోగం ఎంతో మధురానుభూతినిస్తుందని, ఈ అవకాశాన్ని ఆసరా చేసుకుని మరిన్ని ఉద్యోగాలు సాధనకు కృషి చేయాలని ఆయన సూచించారు.
Hema from MPS.
సమావేశానికి జిల్లా కలెక్టర్ గారు, ఎస్పీ గారు, జిల్లా అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో కమిటీలు వేసుకొని నిరంతరంగా గత 40 రోజుల నుంచి ఈ జాబ్ మేళా కార్యక్రమానికి లీస్ట్ అవుట్ చేసి, ముఖ్యంగా పోలీస్ అధికారులు కానిస్టేబుల్ నుంచి ఎస్పీ వరకు, అదేవిధంగా కింద ఉన్నటువంటి ఆర్ఐ నుంచి కలెక్టర్ వరకు, వివిధ శాఖల్లో ఉన్నటువంటి జిల్లా అధికారులందరూ కూడా, ఎంఆర్ఓ, ఎంపీడీఓ అందరి సహకారంతో, ప్రజాప్రతినిధుల సహకారంతో, సమిష్టి కృషితో ఈరోజు భూపాలపల్లిలో సుమారు 10,000 మందిని ఎన్రోల్ చేసి చదువుకొని 10వ తరగతి నుంచి పీజీ, పిహెచ్డి వరకు, ఐటీఐ నుంచి ఎంటెక్ వరకు వివిధ డిగ్రీ కోర్సులు చదివి ఉద్యోగాలు రాక, కంపెనీలతో ఇంటర్వ్యూ దొరకక అనేక అవస్థలు పడి చెడు అలవాట్లకు అలవాటై, డ్రగ్స్ అలవాటై, ఈరోజు గంజాయి కానీ అదేవిధంగా ఇతర గుట్కాలకు అలవాటై తల్లిదండ్రులు మా కొడుకులు ప్రయోజకులు కావాలని ఎన్నో ఆశలు పెట్టుకొని కూలీనాలి చేసి భూములు అమ్ముకొని చదివిస్తే ఉద్యోగాలు లేక ఏదైతే పెడదారిన పడుతున్నటువంటి నిరుద్యోగ యువతకు ఈ ప్రభుత్వం రాగానే గ్రూప్ 1, 2, 3, 4 ఉద్యోగాలు, అదేవిధంగా టీటీసీ, బీఈడి చదివినటువంటి వారికి వివిధ శాఖలలో 58,000 మందికి ఉద్యోగాలు కల్పించిన ఒక నియోజకవర్గంలోనే సుమారు 12-13 వేల మంది ఇక్కడ నిరుద్యోగ యువత రావడం, నిరుద్యోగ సమస్య బాగా ఉందని గుర్తించి ఈ నియోజకవర్గం నుంచి మీ అందరి ఆశీర్వాదంతో ఎన్నికైనటువంటి మీ శాసనసభ్యునిగా నా ఆలోచనను ఈరోజు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి టాస్క్ కంపెనీ ద్వారా ఈరోజు మనము 72 కంపెనీలను పిలిపించి నిరుద్యోగ యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే ఒక మంచి ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా పత్రికా మీడియా సోదరులు కానీ, ఉద్యోగ సంఘాలు కానీ, అదేవిధంగా ప్రతి ఒక్కరు కూడా ప్రజాప్రతినిధులు కానీ, ప్రతి ఒక్కరు కూడా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా నేను మరి శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సోదరులారా, ఈ రోజు ఇప్పటికే 178 మంది నియామక పత్రాలు ఈరోజు మేము అందజేస్తున్నాం. ఈ సమయంలో సాయంత్రం 7, 7:30 అయినా అందరితోని మీరు ఇంటర్వ్యూలు చేయించుకొని ఒక కంపెనీ ద్వారా సెలెక్ట్ కాకపోతే ఇంకో కంపెనీతోని 72 కౌంటర్లు ఉన్నాయి. ఓపికతో మీ రెజ్యూమ్ ఇచ్చి ఇంటర్వ్యూ చేసుకొని మీరు సెలెక్ట్ కావాలి, మీ కాళ్ళ మీద మీరు నిలబడే విధంగా ఉండాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. చాలా మందికి భూములున్నా ఆస్తులున్నా ఈరోజు పిల్లలు ఇవ్వాలంటే ఉద్యోగం ఉందా అని అడుగుతున్నారు. పిల్లలిచ్చే తల్లిదండ్రులు కనుక ఉద్యోగం ఉన్నదంటేనే అమ్మాయినిచ్చే పరిస్థితి వచ్చింది. అలాంటి వాళ్ళు సద్వినియోగం చేసుకొని ఈరోజు ఉద్యోగం పొందవలసిందిగా నేను కోరుతున్నా. ఒక మంది మా మహిళా సోదరులు సార్ మన భూపాలపల్లిలో లేవా అని ఒకరు అడుగుతున్నారు. నేను ఒకటే కోరుతున్నా, ఈ టాస్క్ ద్వారా ఉమ్మడి జిల్లాలో వరంగల్లో కానీ, కరీంనగర్లో కానీ, ఖమ్మంలో కానీ, అదేవిధంగా నల్గొండలో కానీ, హైదరాబాద్లో కానీ ఈ ఉద్యోగాలు ఉన్నాయి. కొన్ని మన వరంగల్ జిల్లాలో 16 కంపెనీలు ఉన్నాయి. మరి ఈరోజు జిల్లా కలెక్టర్ గా చేస్తున్నారంటే పంజాబ్ నుంచి వచ్చి ఉద్యోగం ఉంది, భూపాలపల్లిలో ఉద్యోగం చేస్తున్నారు. ఇంతకుముందు మన ఎస్పీ గారు చెప్పారు, మహారాష్ట్రలో పుట్టి భూపాలపల్లిలో ఎస్పీగా ఉద్యోగం చేస్తున్నారు. దయచేసి నిరుద్యోగ యువతి యువకులారా, ఈరోజు ఉద్యోగం పొందింది దాన్ని అదునుగా చేసుకొని మీరు హైదరాబాద్ లో అయినా, ఖమ్మంలో అయినా, వరంగల్ అయినా, నల్గొండ అయినా, నిజామాబాద్ అయినా, తెలంగాణ రాష్ట్రంలోనే మీకు ఉద్యోగాలు కల్పిస్తున్నారు. కనుక మీరు తప్పకుండా ఉద్యోగాల్లో చేరండి. ఉద్యోగాలు రాని వారికి కూడా టాస్క్ సీఈఓ గారు చెప్పారు, మీకు మనం ట్రైనింగ్ ఇచ్చడానికి ఒక బిల్డింగ్ ఇస్తే వాళ్ళకు ట్రైనింగ్ ఇప్పించి, ట్రైనింగ్ పొందిన తర్వాత వాళ్ళ కంపెనీలను మళ్ళీ పిలిపించి ఇక్కడే వాళ్ళకు కూడా ఉద్యోగాలు ఇచ్చే విధంగా మీ బాధ్యత తీసుకుంటామని చెప్పారు. తప్పకుండా జిల్లా కలెక్టర్ గారు చెప్పారు, సింగరేణి సీఎండితో మాట్లాడి భూపాలపల్లిలో బిల్డింగ్ ఇస్తాం, మీరు ట్రైనింగ్ స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ ను ఏర్పాటు చేయమని మీ ద్వారా వారికి విజ్ఞప్తి చేస్తున్నా. ఏర్పాటు చేసినచో మీరు ట్రైనింగ్ పొంది మళ్ళీ కూడా కంపెనీలను పిలిపించి ఉద్యోగ అవకాశాలు కల్పించే కొరకు నిరంతరం ప్రక్రియగా ఈ యొక్క టాస్క్ ద్వారా ఈ జాబ్ మేళా కార్యక్రమాన్ని కొనసాగిస్తామని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక సోదరులారా, ఈ యొక్క జాబ్ మేళా కార్యక్రమాన్ని అందిపుచ్చుకొని దీన్ని సద్వినియోగం చేసుకొని అర్హులైనటువంటి వాళ్ళు ఏదైతే ఈ యొక్క ఇంటర్వ్యూలో పాల్గొని మీరు ఉద్యోగాలు పొంది మీరు అదేవిధంగా ఉద్యోగాల్లో చేరాలని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. భార్యలకు ఉద్యోగం వచ్చే భర్తలు ఉంటే భర్తలకు కూడా ఉద్యోగం కొరకు మీకు హైదరాబాద్ లో నేను ఒక శాసనసభ్యునిగా నా శక్తి ఎంత ఉంటే అంత ఉపయోగించి భర్తలకు కూడా ఉద్యోగం, హైదరాబాద్ లో భార్య ఎక్కడ ఉద్యోగం చేస్తే భర్త కూడా ఉద్యోగం కల్పించే కొరకు నా కృషి ఉంటుందని, అదేవిధంగా ఈ ప్రభుత్వ సహకారం మీకు ఉంటుందని మీకు ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. కనుక ఈరోజు సోదరులారా, ఈ జాబ్ మేళా కార్యక్రమానికి 13,000 ప్యాకెట్లు అన్నదానం చేసినటువంటి పాపయ్య గారి నిరుద్యోగ యువకుడు ఒక సోషల్ ఆర్గనైజేషన్ చేస్తూ ఈరోజు సెక్యూరిటీ గార్డుగా పనిచేస్తున్నటువంటి వెంకటేశ్వరుడు కుమారుడు శ్రీకాంత్ కూడా.